ఏం ధర మీద ఉన్నాయి స్వామి? ఆ? నీ కావా?
నేను డ్రైవర్ బండి.
డ్రైవరా? నీయేనా అన్నయ్య? రైతా బేరం?
రైతు.
రైతేనా? ఏ ఊరు?
తలబాయి.
ఆ?
తలబాయి కూడా.
తలబాయి కూడా. ఏ మండలం అది?
నల్గొండ.
నల్గొండ. ఏం రేట్ మీద ఉన్నాయి ఆయన?
అది అడిగితే వాళ్ళు వస్తుంది.
అవునా, నువ్వు కాదు, నువ్వు చెప్పే రేట్ ఎంత మరి?
నేను 60,000 చెప్పింది.
60,000? అరక పోయేటేనా అన్నయ్య?
ఏమన్నా 18.
ఎవరేం అడగలే?
ఎవరు అడగలే.
60,000 ఫైనలా?
ఇంకా 60,000 అంటే 60,000 ఉంటుంది, అడిగితే ఇద్దాం.
అడిగితే అటో ఇటో తీసేస్తావు. ఒకటే పేరు పట్టుకొచ్చినా అన్న? చూడదా విటిదేనా? విటిదేనా?
ఒక మనిషి.
ఏం రేటు మీద ఉంది?
32.
32,000. అరక పోతా అన్నది? పోతా. వాళ్ళని అడిగిర్రా మరి? ఎంత అడిగిండు? ఆ?
22 ఒకటి.
22,000కు. ఎంతకైతే తీసి పెడతా అన్న మరి ఫైనల్? 29,000. ఏ ఊరన్నా?
సరే.
రేపాడు. నీయా నాని? ఏ ఊరు?
చౌడంపల్లినా?
కోడంపల్లి. ఏ ఒక ఆవే ఎద్దా? ఇలాగా దాందేనా? ఏ రేటు మీద ఉన్నాయి రెండు మరి? 60,000. పని గ్యారంటీ అన్న? ఏ గిదా జత? ఈ రెండా? ఈ లేగా ఎర్రెద్దు 60,000? ఒల్పన్నా దాపన్నా ఎద్దు పోయేది మరి? దాపడ పోతుందా? ఏ ఊరు మీది? చౌడంపల్లి. పని గ్యారంటీనా? నెంబర్ చెప్తావా? చెప్పన్నా. 9000248785.
ఆయన ఫోటో తీసి.
నీయా నాని? ఏం రేటు మీద ఉంది?
42 చెప్పిన.
42,000. దాపన్నా ఒల్పన్నా పోయేది?
ఏటైనా పోతుంది.
ఎక్కడైనా పోతుంది. ఏ ఊరు?
ఇప్పటిది.
తిప్పర్తా. ఎంత వాళ్ళని అడిగిర్రా?
అడుగుతారు.
ఎంత అడుగుతారు?
32.
32,000కు అడుగుతారు. ఎంతకైతే ఇచ్చి పెడతా మరి?
34 అయితే ఇస్తా.
34,000కి అయితే ఇస్తావు. నెంబర్ ఏమన్నా చెప్తావా అని?
నాకు చదువు వస్తుంది, నువ్వు కొట్టుకుంటే కొట్టుకో.
తెలియదా?
నాకు తెలియదు.
సరే.